నాపై ఆరోపణలు నిరూపిస్తే శాశ్వతంగా రాజకీయాల నుండి తప్పుకుంటాను అని, మీలో సత్తా ఉంటే నిరూపించాలి అని అమలాపురం నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పరమట శ్యామ్ కుమార్ వెల్లడించారు. అమలాపురం మేధా గార్డెన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్యామ్ కుమార్ మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీకి సేవ చేశానని, ఐదు సార్లు పార్టీ టికెట్ విషయంలో నన్ను పార్టీ మోసం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో ప్రజలందరూ సహకారంతోనే నామినేషన్ దాఖలు చేశానని, అన్ని పార్టీల నుండి అన్ని కులాల నుండి నాకు పూర్తి మద్దతు ఉందని వెల్లడించారు. నేను గెలుస్తాను అనే ఓటమి భయంతోనే నాపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు, నిజంగా అని చిత్తశుద్ధి ఉంటే నిరూపించండి అంటూ సవాల్ విసిరారు. శ్యామ్ అనే వ్యక్తి డబ్బులు నొంగేవాడు కాదని, అలాగైతే టీడీపీ నుండి సానా సతీష్ వచ్చి ఆర్థికంగా పార్టీ ఆదుకుంటుంది అంటేనే వాటికి తిరస్కరించిన వాడిని నేను. అమలాపురం నియోజకవర్గం నుండి ప్రజలు నాటే నాకే పట్టం కట్టబోతున్నారని శ్యామ్ కుమార్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో ఏళ్ల జగ్గారావు, ఇంటిపల్లి ఇంటిపల్లి నాగబాబు, బుడ్డగ శ్రీను, తొత్తరముడి సాయి, రాఘవ, భీమా మహేష్ మరియు శ్యామ్ కుమార్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్యంగా సురేష్ జర్నలిస్ట్ భీమా మహేష్ శ్యామ్ గారి వెన్నంటి ఉంటూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అక్కడ మా ప్రతినిధి కేజేరావు అడిగి.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మీడియా సమావేశం పెట్టడానికి ప్రధాన కారణం, మరి గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేక రకాల పదవులు నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలో పార్టీ కోసం నేను పూర్తిగా నా సమయాన్ని అలాగే ధనాన్ని కూడా వెచ్చించడం జరిగింది. నేను ప్రొద్దుట లెగిసిన దగ్గర నుంచి పార్టీ ప్రజలు తప్ప రెండే పని నేను పెట్టుకోలేదు. అది నియోజకవర్గంలోని ప్రజలందరికీ పార్టీ కేడర్కి కూడా అందరికీ తెలుసు. అయితే తెలుగుదేశం పార్టీలో ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసిన మరి రెండు వేల నాలుగులోని, రెండు వేల తొమ్మిదిలోని, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది నేను టికెట్ ఆశించి ఒకటి రెండు స్థానాల్లో ఉంటూ వచ్చాను. పార్టీ ఈ సంవత్సరం కాకపోతే మళ్ళీ టర్న్లో అయినా నాకు న్యాయం చేస్తుందనే ఉద్దేశంతో ఏ రోజు కూడా పార్టీ నాకు టికెట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా ఏ రోజు కూడా నేను పార్టీ మారలేదు, పార్టీకి ద్రోహం చేయలేదు, పార్టీ నాయకత్వాన్ని తిట్టలేదు, అలాగే పార్టీ యొక్క విధి విధానాల్ని ఎప్పుడూ కూడా అతిక్రమించలేదు. కానీ ఈసారి కూడా మరి సర్వేలన్నింటిలోని మరి నేను ముందు వరుసలో ఉన్నప్పటికీ కూడా పార్టీ నాకు పూర్తిగా న్యాయం చేస్తుందనే ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాను. అయితే పార్టీ ఈసారి టికెట్ నాకు కేటాయించలేదు. ఎందుకు కేటాయించలేదు అనేది పార్టీ వర్గాలకే తెలియాలి.
మరి కష్టపడి పనిచేసిన నాలాంటి కార్యకర్తల్ని గుర్తించకపోవడం అనేది చాలా బాధాకరం. అంతేకాకుండా పార్టీ మరి ఇంత సుదీర్ఘమైన సేవ చేసినటువంటి మాలాంటి వాళ్ళను టికెట్ కేటాయించేటప్పుడు కనీసం పరిగణలోకి తీసుకోకపోవడం అనేది నన్ను చాలా తీవ్రంగా బాధించింది. ఎందుచేతనంటే మరి ఏ విధంగానూ పార్టీ జెండా పట్టుకునేటువంటి వాళ్ళని ఐవీఆర్ఎస్ తీసుకోవడం అనేది మీకు పార్టీకి ఎంతవరకు న్యాయం అని చెప్పి మరి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మీరు కనీసం ఐవీఆర్ఎస్ తీసుకున్నా నాకు సర్వేలో నేను రాలేదేమో అని నా మనసుకు నేను సర్ది చెప్పుకునేవాడిని. కనీసం మీరు నన్ను ఐవీఆర్ఎస్లో కూడా తీసుకోలేదు. అది నన్నే కాకుండా పార్టీలో నన్ను సపోర్ట్ చేస్తున్నటువంటి నా శ్రేయోభిలాషులు ఎవరున్నారో వారందరినీ కూడా తీవ్రంగా నిరాశకి గురి గురి చేసింది. ఇది మరి నేను కూడా చాలా తీవ్రమైన నిరాశకి గురి కావడం జరిగిందని చెప్పి మరి మరి ఇప్పుడు నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే పార్టీలో నాకు తీవ్రమైన అన్యాయం జరిగిందని చెప్పి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రజలు, అన్ని వర్గాల వారు, అలాగే అన్ని పార్టీల వారు మీకు పార్టీ అన్యాయం చేసింది, పార్టీ మీకు అన్యాయం చేసిన ప్రజలుగా మేము మీకు బాసటగా ఉంటాము, ప్రజలుగా మేము మీకు అండగా ఉంటాము, మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీరు ముందుకు రండి అని చెప్పి గత మార్చి నెల ఇరవై రెండో తారీఖు నుంచి నా మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అయినా నేను ఏ రోజు కూడా పార్టీ లైన్ తప్పకుండా పార్టీ ఈవేళ పిలుస్తుంది, రేపు పిలుస్తుంది, నాకేదో ఒకటి న్యాయం చేస్తుంది, లేదా ఇక్కడ పార్టీ టికెట్ ఇచ్చినటువంటి అభ్యర్థి అయినా నా దగ్గరకు వచ్చి సమన్వయం చేసుకుని మనం పనిచేస్తాం పనిచేద్దాం కలిసి పార్టీని గెలిపించుకుందామని ఇక్కడ ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆనందరావు గారు ఆయన అయినా వస్తారని ఆశించాను. అలాగే నియోజకవర్గంలో మరి నాయకత్వం వహిస్తున్నటువంటి ఇతర నాయకులైనా సరే పిలిచి మనం ఇలా చేద్దామని చెప్పి అడుగుతారని చెప్పని ఆశించడం జరిగింది. అయితే ఎవరు కూడా ఏ విధంగా స్పందించలేదు. మరి చివరికి మరి పార్టీకి నేను అవసరం లేదేమో అని చెప్పేసి అనే నిర్ణయానికి నేను వచ్చి నన్ను ఎవరైతే మరి ఆదరిస్తున్నారో వాళ్ళందరి కోరిక మేరకు ఈ నెల ఇరవై నాలుగో తారీఖున నేను స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. నామినేషన్ వేసిన తర్వాత రెండు రోజుల తర్వాత ఒక్కొక్కరుగా స్పందించడం జరిగింది. మీరు అలా వద్దు, ఇలా వద్దు, మనం కలిసి పనిచేద్దామని నియోజకవర్గ స్థాయిలో నాయకులు వచ్చి నన్ను సంప్రదించడం జరిగింది. కానీ నన్ను ఎవరైతే ప్రోత్సహించి ముందుకి పంపించారో, నన్ను ఎవరైతే అభిమానించి మీకు అండగా ఉంటామని ఇటు అన్ని రకాల పార్టీల నాయకులు కానీ ప్రజలు కానీ నన్ను ముందుకు పంపించారో వారందరి కోరిక మేరకు నేను నామినేషన్ వేసి అలాగా స్టాండ్ అవ్వడం జరిగింది. ఎందుచేతనంటే మరి వారి కోరిక మేరకే నేను ముందుకు వచ్చాను. మళ్ళీ వాళ్ళందరూ మరి నేను నామినేషన్ వేసిన రోజు కూడా వేలాది మందితో నామినేషన్ వేశాను. వాళ్ళందరినీ కూడా మరి వేళ నేను నామినేషన్ ఉపసంహరించుకున్నట్లయితే వాళ్ళందరినీ హట్ చేసిన వాళ్ళని అవుతాను. అంతేకాకుండా రాజకీయంగా నేను పతనంకి నాంది పలుకున్న వాడిని కూడా అవుతాను. ఎందుచేతనంటే శ్యామ్ అంటే ఇంతవరకు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని కట్టుకుంటారా కట్టుబడి ఉంటారు అని ఒక అభిప్రాయం నియోజకవర్గంలోని ప్రజలందరిలోని ఉంది. మరి దానికి అనుగుణంగానే నేను మరి ఈ నామినేషన్ కార్యక్రమం ఉపసంహరణ అనేది నేను దరిదాపుకి రాలేదు. అయితే నేను స్వతంత్ర అభ్యర్థిగా కంటిన్యూ అవుతున్నాను. ఈ క్రమంలో ఈ క్రమం చేస్తున్నారు. నేను వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను, నేను శ్యామ్ కుమార్ అంటే డబ్బులకి పదవులకి లొంగిపోయి మనిషి కాదు. నియోజకవర్గంలోని ప్రజలందరికీ తెలుసు ఆ విషయం. అలాగే మరి మొన్న సానా సతీష్ గారు టీడీపీ పార్టీ రావడం జరిగింది. ఆయన కూడా మీరు ఆలోచన చేయండి ఆలోచన చేయండి అన్నారు. నా బాధ అంతా ఆయనకి తెలియపరిచాను. ఇరవై తొమ్మిది సంవత్సరాలు నేను చేశానండి. గతంలో కూడా పార్టీ నాకు ఈ విధమైన హామీ ఇచ్చి ఎప్పుడు కూడా నాకు న్యాయం చేయలేదు. హామీ ఇచ్చింది కానీ దాన్ని అమలు చేయలేదు. మరి ఈసారి నేను వెనక రాలేను అని చెప్పాను. ఆయన వచ్చి మీరు ఆర్థికంగా కానీ ఏమైనా నచ్చినట్లయితే పార్టీ మిమ్మల్ని ఆర్థికంగా కూడా ఆదుకుంటుందని చెప్పేసి అని ఆయన నాకు చెప్పారు. నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన లేదు. నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. తెలుగుదేశం పార్టీ మీరు ఆర్థికంగా నష్టపోయినట్లయితే మిమ్మల్ని ఆర్థికంగా ఏ విధంగా ఆదుకోవాలనేది కూడా మేము ఆలోచన చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీయే చెప్పింది నాకు. నాకు డబ్బు కావాలి, డబ్బు కాసిపడిపోయే వ్యక్తిని అయితే తెలుగుదేశం పార్టీ దగ్గరే తీసుకుంటాను నేను, వేరే పార్టీ దగ్గర తీసుకోవాల్సిన అవసరం లేదు నాకు. ఇది మీడియా ద్వారా మరి ఎవరైతే ఈ ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాకుండా నేను ఛాలెంజ్ విసురుతున్నాను ఈవేళ, ఎవరైతే ఈ ఆరోపణలు చేస్తారో మీరు నిరూపండి. నిరూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను. మీరు చేసినటువంటి ఆరోపణలు, అసత్య ఆరోపణలు ఏవైతే చేస్తున్నారో ఆ ఆరోపణలు మీరు నిరూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అలాగే మరి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. ఆ ఉద్దేశంతో మరి ఇన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు కూడా తప్పు చేయకుండా మరి పార్టీలో ఉన్నాను. అంతేకాకుండా రెండు సార్లు ప్రత్యక్ష ఎన్నికల్లో నేను గెలవడం జరిగింది. ఇప్పుడు అది గ్రామ స్థాయిలో, ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. నాకు ఎలక్షన్ కమిషన్ వారు ఈల గుర్తుని కేటాయించారు. ఈ ఈల గుర్తుకి విజ్ఞులైన అమలాపురం నియోజకవర్గ ఓటర్స్ అందరూ కూడా ఆలోచన చేసి ఇక్కడ అనేక మంది అభ్యర్థులు ఉన్నారు. ఎంతమంది ఉన్నప్పటికీ ప్రధానంగా కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ అభ్యర్థుల్ని ఏ అభ్యర్థి అయితే మరి మీకు సరైన సేవలు అందించారు, ఏ అభ్యర్థి అయితే మీకు అవినీతి లేకుండా పరిపాలన అందిస్తారనేది మీరు బేరీజ్ వేసుకుని మరి విజ్ఞులైనటువంటి ఓటర్స్ అందరూ కూడా ఆలోచన చేసి తప్పనిసరిగా అవకాశం నాకు ఇవ్వాలని చెప్పి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వినయపూర్వకంగా వేడుకుంటూ మరి మీడియా మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.